2-3 విషయాలు కాంట్రిబ్యూట్ చేస్తాయి. ఒకటి ఇందాక నేను చెప్పిన gamblers fallacy, for example gambling example తీసుకుంటే. ఇంకోటి డోపమిన్ హిట్. గ్యాంబ్లర్స్ ఫ్యాలసీ అంటే ఏంటి? ఎన్నిసార్లు ఓడిపోయినా అది వేరే, ఇప్పుడు కొత్త, నేను ఈసారి ఎందుకు గెలను, ఇప్పుడు మనం 10 సార్లు బొమ్మ బొరుసేస్తే ఒక్కసారైనా నేను అనుకుంది పడుతుంది కదా, సో ఈసారైనా నాకు ఎందుకు రాదు, అయినా నేను చాలా ఇంటెలిజెంట్ అనేది ఒకటి. ఇది కాకుండా డోపమిన్ హిట్, అక్కడ అసలు బెట్టింగ్ చేయడం డబ్బులు గెలవడం తర్వాత విషయం, ముందు ఆ యాడ్ చూశారు, మ్యాచ్ స్టార్ట్ అవుతా ఉంది, అది వస్తూ ఉంది, ఆ హిట్ ముందు వెంటనే బ్రెయిన్లో ఆ డోపమిన్ అనేది సిగ్నల్ వచ్చి బాగా సర్జ్ అవుతుంది. సర్జ్ అయినప్పుడు ఒక రకమైన విపరీతమైన ఎగ్జైట్మెంట్ వస్తుంది ఈ ఎడిక్ట్స్కి, దాన్ని వాళ్ళు తట్టుకోలేరు. ఇంకా ఆ ప్రలోభానికి ముందెళ్ళి చేసేయాలి. నిన్న భార్య మీద ప్రమాణం చేశాను, చిన్న పిల్లల మీద ప్రమాణం చేశాను, పేరెంట్స్కి చెప్పాను నేను చేయను, అన్నీ మర్చిపోతారు. ఆ మూమెంట్లో ఏ విధంగా డబ్బులు మళ్ళీ ఆన్లైన్ పెట్టాలా, ఎట్లా బెట్ చేయాలా అనేది ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ ఏం వర్క్ అవుతుందంటే దీంట్లో సంక్ కాస్ట్ ఫ్యాలసీ అంటాం. ఇది ఒక బ్రెయిన్కి సంబంధించిన ఒక డిఫెక్ట్ అనమాట. అంటే థాట్ ప్రాసెస్లో, ఆలోచన రీతిలో ఒక డిఫెక్ట్ లాంటిది. సంక్ కాస్ట్ ఫ్యాలసీ అనేది మనందరికి కూడా ఎంతో కొంత ఉంటుంది, ఎడిక్ట్స్కి చాలా ఎక్కువ ఉంటుంది. బేసిక్లీ ఏంటంటే ఇప్పుడు ఆయన ఆల్రెడీ 1,00,000 రూపాయలు ఏదో బెట్టింగ్లో పెట్టి పోగొట్టుకున్నాడు. తనకి ఇప్పుడు బయటికి రావడం ఇష్టం ఉండదు. ఎట్లయినా లక్ష పోయింది, నాకు రిటర్న్ రావాలి, నేను ఎక్కడ పోగొట్టుకున్నాను బెట్టింగ్లో, సో అక్కడే మళ్ళీ నాకు బయటికి రావాలి. నిజంగా ఎమోషనల్గా తెలివితేటలు ఉన్న వాళ్ళు ఏం చేయాలి, అయింది ఏదో అయిపోయింది, ఏదో ఇట్లా అన్నా బయటపడ్డాను, ఇంకెళ్ళి నేను మళ్ళీ నా జీవితం ఏదో నేను చూసుకోవాలనే విధంగా బ్రెయిన్ వాళ్ళకి చెప్పగలగాలి. కానీ ఈ ఎడిక్ట్స్లో అది కాదు, ఆపోజిట్ మెసేజ్ ఇస్తుంది. ఎక్కడ పోగొట్టుకున్నాను, ఇంత డబ్బులు నాకు ఉద్యోగంలో రావు కదా, ఇంత డబ్బులు పోగొట్టుకున్నా అంటే దానికి నేను అక్కడ కనీసం నా అసలు రావాలి నాకు, కాబట్టి మళ్ళీ బెట్ చేద్దాం, మళ్ళీ పోగొట్టుకుంటాడు, లాస్ పెరుగుతుంది, మళ్ళీ బెట్ చేద్దాం. సో ఆ సంక్ కాస్ట్ ఫ్యాలసీ అంటాం. అంటే పోగొట్టుకున్నది కనీసం నాకు రిటర్న్ రావాలి కదా, అరే దాంట్లో నీకు ఎప్పటికీ రాదు అనే మెసేజ్ వాళ్ళ బ్రెయిన్ వాళ్ళకి ఇవ్వదు, ఆపోజిట్ మెసేజ్ ఇస్తుంది అనమాట. ఎట్లా అయినా నువ్వు అక్కడే తెచ్చుకోవాలి, అంత డబ్బులు నువ్వు బయట తెచ్చుకోలేవు, ఏదో ఒకటి ఆ 1,00,000 రూపాయలు పోయింది, దాన్ని ఏదో ఒక విధంగా తీర్చుకుందాం, ఇప్పుడు నుంచి సాధారణ జీవితంలోకి మళ్ళీ వెళ్దామనే మెసేజ్ వాళ్ళ బ్రెయిన్ వాళ్ళకి ఇవ్వకపోవడం వల్ల ఆ ట్రాప్లోకి కుక్కతోక వంకరలాగా ఎన్నిసార్లు దాన్ని స్ట్రైట్ చేసినా మళ్ళీ అదే ఊబిలోకి పడినట్లుగా వీళ్ళ బిహేవియర్ అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది.